రెండవ సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయము, అక్కడ ఒక విషయం ఉంది. తండ్రులు పిల్లలకు నేర్పించండి. ఏమిటి విలువలు? రెండవ సమూయేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనం. కాగా తెకోవా ఊరి స్త్రీ రాజు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేసి, రాజా రక్షింపుము అనగా, రాజు నీకేమి కష్టము వచ్చెను అని అడిగెను. దావీదుకున్న గొప్ప మనసు ఏంటో తెలుసా? మహారాజుగా పరిపాలన చేస్తున్న పేదలంటే చాలా ఇష్టం. పేదవాళ్ళు ఎవరైనా తన దగ్గరకు వచ్చి కష్టం చెప్పుకుంటే ఖచ్చితంగా ఆ కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేసేవాడు. దావీదు గొప్ప రాజే కానీ ఎంత గొప్ప రాజైనా కూడా తగ్గింపు తత్వం గలవాడు, సామాన్యులను ప్రేమించేవాడు, దగ్గరికి రానిచ్చేవాడు. కాబట్టే దావీదు దగ్గరికి తెకోవా స్త్రీ వచ్చి, అయ్యా నాకు కష్టం వచ్చిందయ్యా అని అంటే, దావీదు అమ్మా నీకు వచ్చిన కష్టం ఏంటమ్మా అడిగి మరీ తెలుసుకున్నాడు. సహోదరులు సహోదరులు, దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. గర్వించకండి. ఎంతగా దేవుడు దీవిస్తే అంతగా ఒదిగి ఉండడం నేర్చుకోండి.